ఓటర్ల జాబితాలో సవరణలు, కొత్తగా పేర్ల నమోదు, తొలగింపులు, అలాగే పోలింగ్ స్టేషన్ల వంటి వాటిపై రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో tenali తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, వీఆర్ఓలు, సూపర్వైజర్స్, బీఎల్ఓలు పాల్గొన్నారు. వీటిపై అధికారులకు పలు దిశ దశ నిర్దేశం చేశారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ శుక్రవారం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఓటర్ల జాబితా సవరణలు, కొత్తగా చేర్పులు, తొలగింపులు వంటి వాటిపై అధికారులకు దిశ దశ నిర్దేశం చేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో tenali నుంచి తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, వీఆర్ఓలు, సూపర్వైజర్లు, బీఎల్ఓలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది. కాన్ఫరెన్స్ సారాంశం అందరం మనం ఈఆర్ఓలు, ఏఈఆర్ఓస్, సూపర్వైజర్స్, బిఎల్ఓస్ అందరం ఎలా ఈ ఎలక్షన్ రిలేటెడ్గా మనకు రెండు ముఖ్యమైన పాయింట్స్ ఉంటాయి. ఒకటి పోలింగ్ స్టేషను, అట్లాగే ఓటర్ లిస్టు. ఆ ఓటర్ లిస్టు ప్యూరిఫికేషన్ చేయడం, అందులో ఉన్న యాడింగ్స్, డిలీషన్స్, కరెక్షన్స్ ఏమైనా ఉంటే దానికి ఒక సాఫ్ట్వేర్ ప్రొవైడ్ చేస్తారు. దాన్ని యాక్యురేట్గా ఓటర్ లిస్ట్ తయారు చేయడం మీద ఈ కాన్ఫరెన్స్ జరుగుతుంది.